You stupid woman, ఎవరనుకుంటున్నావు నువ్వు? ఆకాశం నుండి దిగొచ్చిన దేవకన్యం అనుకుంటున్నావా? గతి లేక నీ కాళ్ళ పడి నీ మెడలో తాళి కట్టాలనుకుంటున్నావా? You think your star, great beauty, a rare phenomena? డబ్బు విలువ నీకేం తెలుసు? డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన నాకు తెలుసు. దానితో అవసరమైతే ఆనందానికి కొలతని తెలుసు, అవసరానికి కన్నీళ్లు తుడవచ్చని కూడా తెలుసు. ఇంతకాలం సుఖాన్ని నమ్మాను, కనిపించిన ఆడదానిలో ఆనందాన్ని వెతుక్కున్నాను. కానీ నా చేతిలో నలిగిన ఓ ఆడపిల్ల ఇన్ని సంవత్సరాలు నా కోసం తపస్సు చేసిందని, నన్ను ఎదిరించైనా నన్నే భర్తగా చేసుకోవాలనుకుంటుందని ఆలస్యంగానైనా అర్థం చేసుకున్నాను. ఆశ్చర్యపడ్డాను. నీ అందం కాదు, నా చివరి లవ్ is sex. నీ ఆత్మవిశ్వాసం నా జీవితాన్ని బాగు చేసింది. నీ అహంకారం ఆ రోజు నన్ను నా యాక్సిడెంట్కి దారి తీయించింది. నువ్వు ఈ ఇంటికే చేరవని తెలిసింది, ఆనందించాను. నేను కాదనుకుంటే నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం ఉండగలిగేదానివా? ఆ విషయం ఎప్పుడైనా ఆలోచించావా? నో. నన్ను ప్రతి క్షణం కోత పెడుతూ ఉంటే, నన్ను చిత్రవస చేస్తూ ఉంటే అది నీ హక్కు అని భరించాను. భరించి నేను చేసిన అన్యాయానికి నీకు శాశ్వతమైన న్యాయం చేయాలనుకున్నాను, చేశాను. నేను మనస్ఫూర్తిగా ఉంగరం పెట్టాను, నువ్వు హేళనగా నీ బ్రేస్లెట్ పెట్టావు. నన్ను ఇంకా అవమానించాలనుందా? గో హెడ్, అవమానించు, అది నీ హక్కు. నన్ను ఇంకా రాసి రంపాన్ని పెట్టాలనుందా? Don't stop, అది నువ్వు విధించే శిక్ష. దానికి జీవితం అంతా సిద్ధంగా ఉంటాను. ఓకే, కానీ నా మీద నీ కోపాన్ని పగని మరొక మీద చూపడం మూర్ఖత్వం, షియర్ స్టూపిడిటీ. నన్ను నాశనం చేయ ఒప్పుకుంటాను, కానీ నా పేరిట ఆ కుర్రాడి భవిష్యత్తు నాశనం చేస్తావా? పగ తీర్చుకోవడం అంటే పది మందిని నాశనం చేయటం కాదు. పగ ఎదుటి మనిషినే కాదు, ఒకనాటికి నిన్ను దహించి వేస్తుంది. ఇప్పటికైనా నీలో ఏదైనా సంస్కారం విచక్షణ ఉంటే పరిస్థితులు అర్థం చేసుకో. చేతనైతే మనిషిగా మారడానికి ప్రయత్నించు. Be at least a human being. Behave.